ఈరోజు మనం Dhanurmasam లో అత్యంత ముఖ్యమైనటువంటి పవిత్రమైనటువంటి ఆ జగన్నాటక సూత్రధారి అయిన శ్రీ మహావిష్ణువుని యొక్క అద్భుతమైన లీల గోదాదేవి చరిత్ర గురించి చెప్పుకోబోతున్నాము. అసలు గోదాదేవి ఎవరు, గోదాదేవి ఎక్కడ పుట్టింది, అసలు ఏం చేస్తే ఒక మానవ రూపంలో ఉన్నటువంటి ఒక స్త్రీ ముల్లోకాలకు అధిపతి అయినటువంటి పరంధాముణ్ణి ఎలా వివాహం చేసుకోగలిగింది అనే దానితో పాటు గోదాదేవి కళ్యాణ వృత్తాంతం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. గోదాదేవిని ఆండాల్ తల్లి అని కూడా పిలుస్తారు. ఆండాల్ తల్లి భూదేవి యొక్క అంశ. భూమిపైన ఈ కలియుగంలో భక్తి తగ్గిపోతున్నటువంటి ఈ తరుణంలో భూదేవి మహావిష్ణువుని ఈ భూమిపైన మరలా అవతారం ఎత్తమని వేడుకుంటుంది. కానీ శ్రీ మహావిష్ణువు మాత్రం పిల్లలు తండ్రి చెప్తే వింటారో లేదో తెలియదు, కానీ తల్లి ప్రేమగా చెప్తే మాత్రం తప్పకుండా వింటారు. కాబట్టి ఈసారి నీవే అవతారం దాల్చు, నీ కార్యసిద్ధి అయిన తరువాత నీవే నన్ను చేరుకుంటావు అని చెప్తాడు. అలా భూదేవిని అవతారం ఎత్తమని మహావిష్ణువు ఆదేశిస్తాడు. అలా శ్రీ మహావిష్ణువు ఆదేశం ప్రకారం తులసీవనంలో ఆవిర్భవించింది. అలాగే గోదాదేవి జన్మకు ముందుగా Vishnuvu ఆయన బంటును భూమి మీదికి పంపించాడు. ఆయనే గరుత్మంతుడు. దానికి కూడా ఒక వృత్తాంతం ఉంది. అది ఏంటంటే, మహాలక్ష్మీదేవి గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుకి చేసిన అపారమైన సేవకి ఏదైనా వరం ఇవ్వమని శ్రీ మహావిష్ణువుకి చెప్పగా శ్రీ మహావిష్ణువు గరుత్మంతుణ్ణి వరం కోరుకోమంటాడు. దానికి గరుత్మంతుడు, స్వామి, నాకెందుకో అనిపించిందో తెలియదు, కానీ మీకు కన్యాదానం చేసి మీకు మామగారిగా మారాలని అనిపించింది. కాబట్టి ఆ భాగ్యం నాకు దక్కే వరం ఇవ్వండి అని కోరుకుంటాడు. ఆ ప్రకారంగా గరుత్మంతుడు భూలోకంలో విష్ణుచిత్తుడిగా జన్మించాడు. ఆ తరువాత గోదాదేవి నల్లనామ సంవత్సరం కర్కాటక మాసం పుబ్బ నక్షత్రం ఆషాఢ శుద్ధ చతుర్థి రోజున క్రీస్తు శకం ఏడు వందల డెబ్భై ఆరవ సంవత్సరం తులసి మొక్కలు ఎక్కువగా ఉన్న తోటలో పసిపాపగా అవతరించింది. గరుత్మంతుడు తమిళనాడులోని Villi putturu లో జీవిస్తున్నాడు. ఆ విల్లిపుత్తూరులోనే శ్రీకృష్ణుడు మర్రియాకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం. అందుకే ఇక్కడ ఆలయంలో ప్రధాన దైవం చిన్ని Krishna డే. విష్ణుచిత్తుడు ఆ Krishna ణ్ణి పుష్పమాలలు అర్పిస్తూ ఉండేవాడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి విష్ణుచిత్తుడు అనే బిరుదు దక్కింది ఆయనకు. విష్ణు భక్తులైన ఆళ్వారుల్లో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియాళ్వారు అనే గౌరవం ఇచ్చారు. పెరియాళ్వారు అంటే పెద్ద ఆళ్వార్ అని అర్థం. పెరియాళ్వారు వారు ఒకరోజు తులసి మొక్కల కోసం పాదులు తీస్తూ ఉండగా ఒక పాప కనిపించింది. ఆమెను సాక్షాత్ భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు. ఆమెకు కోదై అనే నామకరణం చేశాడు. కోదై అంటే పూలమాల అనే పేరుతో గారాబంగా పెంచసాగాడు. ఆ పేరునే క్రమంగా గోదాగా, గోదాదేవిగా మారింది. ఇక గోదాదేవి చిన్ననాటి నుంచి శ్రీకృష్ణుని లీలతో ఆడుతూ పాడుతూ పెరిగింది. యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారింది. కళ్ళు మూసినా తెరిచినా ఆ నల్లని వాడే కనిపించసాగాడు. తన చుట్టూ ఉన్న స్నేహితులంతా ఒకప్పటి గోపికలని, తానుండే ఇల్లు పుత్తూరు ఒకనాటి గోకులమని భావించసాగింది. అంతేకాకుండా తన తండ్రి విష్ణుచిత్తుడు రోజూ భగవంతుని కోసం కట్టిన పూలమాల దండల్ని ముందు తానే ధరించి తనలో శ్రీకృష్ణుణ్ణి చూసుకుని మురిసిపోయేది. ఈ దృశ్యం ఒకరోజు విష్ణుచిత్తుడి కంటపడింది. తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు. కానీ ఆ రోజు శ్రీకృష్ణుడు అతని కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు అమ్మవారి అవతారమని, గోదాదేవి ఆ మాలలు వేసుకున్నందువల్ల తనకు అపచారం కాదు కదా, ఆ మాలలు భక్తి అనే సుగంధం నిండి ఉండటం వలన ఆనందం కలుగుతుందని తెలియజేశాడు. శ్రీకృష్ణుని మాటలు విన్న విష్ణుచిత్తుడు గోదాదేవి యొక్క మహిమ తెలుసుకుని ఆమెను తనను కాపాడటానికి వచ్చిన దేవతగా భావించి ఆనాటి నుంచి ఆమెను ఆండాల్ తల్లి అని పిలవసాగాడు. ఆండాల్ అంటే తనని కాపాడడానికి వచ్చిన శ్రీమూర్తి అని అర్థం. శ్రీకృష్ణుడు తన తండ్రికి చెప్పిన మాటలు గోదాదేవి మనస్సులో Krishna ప్రేమని మరింతగా పెంచాయి. తనకు పెళ్ళంటూ జరిగితే ఆయనతోనే జరగాలని అనుకుంది. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని Dhanurmasam ప్రారంభంలో మొదలుపెట్టింది. ఈ వ్రతం చేయాలంటే ఆహారానికి అలంకారానికి సంబంధించిన చాలా కఠినమైన సమస్యలు, నియమాలు పాటించాల్సి ఉంటుంది. అలా గోదాదేవి తాను వ్రతాన్ని ఆచరించడమే కాకుండా తన చెలికత్తెలను కూడా ప్రోత్సహించింది. తన చెలికత్తెలలో భక్తిని మేల్కొల్పేందుకు, వారికి వ్రత విధానాలను తెలియజేసేందుకు, తన భక్తిని వెల్లడించేందుకు ముప్పై పాసురాలను పాడింది. ఆ పాసురాలే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లోనూ వినిపించే తిరుప్పావై. ఇలా సాగుతున్న గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదు. దాంతో ఆ కృష్ణుడు విష్ణుచిత్తుని కలలో కనిపించి గోదాదేవిని Srirangam నికి తీసుకురమ్మని, అక్కడ రంగనాథునిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పాడు. అలాగే Srirangam లోని అర్చకులకు కూడా కలలో కనిపించి ఈ విషయాన్ని తెలియచేశాడు. శ్రీరంగనాథుని ఆదేశాలను విన్న విష్ణుచిత్తుడు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకుని Srirangam నికి బయలుదేరాడు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకువెళ్లారు. పెళ్లి కూతురిగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగానే ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతి ముందు భోగి రోజు జరిగింది. అందుకే ప్రతి Vaishnavalayam లో భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తికి కళ్యాణం జరిపిస్తారు.
గోదాదేవి కథ ఒక అద్భుతం. ఎనిమిదవ శతాబ్దంలో జరిగిన దివ్య చరిత్రం. శ్రీరంగనాథుణ్ణి ప్రేమించింది అనటానికి ప్రమాణం ఏమిటి? ఇది కట్టుకథ అని వాదించేవారు ఉన్నారు. దీనికి ప్రమాణం గోదాదేవి పదిహేనేళ్ల వయసులో రచించిన మరో కావ్యం నాచ్యుర్ తిరువెల్లి, నాయకి రచించిన పవిత్ర గీతాలు అని అర్థం. రంగనాథుణ్ణి వలచిన గోదాదేవి తన వలపు, రంగనాథునికి పంపిన ప్రేమలేఖలు, తన భావావేశ అనురాగ సందేశాలు, ఆశలు, ఆశయాలు, అలకలు, కోపాలు ఇందులోని నూట నలభై మూడు పాసురాలలో వ్యక్తమవుతాయి. నాచ్యుత్తిరుమల్లి గోదాత్మను పరమాత్మలో అనుసంధానించే అద్భుతమైన కావ్యమైతే, తిరుప్పావై ఆమెను సశరీరంగా రంగనాథునిలో ఐక్యం చేసిన అద్భుత కావ్యం. ఈ రెండు కావ్యాలు భక్తిని, రంగనాథుని పట్ల సమర్పణా భావాన్ని, పరమాత్ముని వెతుక్కునే తాపత్రయాన్ని వివరిస్తాయి. గోదాదేవి కళ్యాణ ఘట్టం ఇంతటితో సమాప్తం. మరొకసారి మరొక ఆధ్యాత్మిక కథతో మళ్ళీ కలుద్దాం. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అందరికీ షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.